ఎలా పెట్టరేగిపోతుందో నిన్న అన్నమయ్య జిల్లాలోని తంబలపల్లి నియోజకవర్గంలో ములకల చెరువు అనేటువంటి ప్రాంతంలో ఒక బయట ప్రపంచానికి తెలిసింది. అక్కడ జరుగుతున్నటువంటి వ్యవహారం ఎంతమంది వేల లక్షల మంది ప్రాణాలతో చెలగాటమాడుతూ చంద్రబాబు నాయుడు గారు ఏర్పరిచినటువంటి ఈ మాఫియాని ఉపయోగించుకొని ఆ మార్గాలను అన్వేషించుకొని పాలసీలో ఉన్నటువంటి లోబుట్లను వాళ్ళకు అనుకూలంగా మలుచుకొని వేల మంది ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. ఎంతో రిస్క్తో కూడుకున్నటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను కూడా గమనించుకోకుండా ఆదాయం అన్నటువంటిది ముఖ్యంగా భావించుకొని ఇలాగా పెట్టరేగిపోతుండడం చాలా ఆశ్చర్యం కలిగించింది. ఒక డిస్టిలరీ యూనిట్ లాగా మొత్తం మిషనరీ ఏర్పాటు చేసుకొని అక్కడే ఎలాగా మద్యం సరఫరా చేయాలి, ఎలా బెల్ట్ షాపులకు అందించాలి అటువంటి ప్రణాళిక రూపొందించుకొని స్టిక్కర్ల దగ్గర నుంచి బాటిల్స్ దగ్గర నుంచి మ్యానుఫ్యాక్చరింగ్లో కల్తీలు ఎలా చేయాలి, బ్రాండ్ ఎలా వేయాలి, ఆ లేబులింగ్ ఎలా చేయాలి అనేటువంటిది కూడా అక్కడే చేసుకొని రోజుకు 15,000 కేసులు పైగానే అక్కడి నుంచి సరఫరా అవుతున్నట్టుగా మనకు స్పష్టంగా తెలియవచ్చింది. ఎంత ఘోరం ఇది. 16 నెలల తన పాలనలో గత ప్రభుత్వంలో ఏ జరిగిపోయింది అన్నటువంటిది మాట్లాడుతూ వచ్చి ఎంతసేపు గత ప్రభుత్వంలో జరిగినటువంటి సంఘటనలను ఏమి జరగకపోయినా ఏదో జరిగిపోయింది అన్నటువంటిది తను మాట్లాడుతూ తన ఉద్దేశం ఏదైతే ఉన్నదో ఈ లిక్కర్ ఎలాగా కల్తీ మద్యాన్ని ఎలా సరఫరా చేయాలన్నటువంటి ప్రణాళిక రూపొందించుకొని దాన్ని తగ్గట్టుగా ఆ పాలసీలు రూపొందించుకొని ప్రైవేట్ వాళ్ళకు అప్పచెప్పి సిండికేట్ ఏర్పాటు చేసుకొని ఎంత దారుణమైనటువంటి దోపిడీ చేస్తున్నారో ఈ 16 నెలల్లో నిన్న జరిగినటువంటి ఒక పట్టుబడిన ఒక సంఘటనే ఒక ఉదాహరణ. దీనికి సంబంధించి అన్నమయ్య జిల్లాలోనే ఒక కీలక నేత ప్రమేయంతోనే ఇదంతా జరిగిందనేది కూడా స్పష్టమవుతోంది. ఆ కీలక నేత నిన్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర, లోకేష్ దగ్గర కూడా ఉన్నట్టుగా పూర్తిగా సమాచారం అందింది. 16 నెలల నుంచి మాట్లాడారు కదా, అంతకుముందు ఏదో జరిగింది ఆ పాలసీలో, అంతకుముందు ప్రభుత్వం ద్వారా సరఫరా అయ్యేటువంటిది ఆ పాలసీని ఏ రకంగా జవాబుదారితనం అన్నటువంటిది ఉండేది. అయినా కూడా ఆ పాలసీని తప్పులు పడుతూ లేనిది సృష్టించే విధంగా ప్రవర్తన చేస్తూ అంతకుముందు నిజాయితీ ఆఫీసర్గా పేరు పొందినటువంటి గౌరవ రిటైర్డ్ అయ్యే ధనంజయ రెడ్డి గారిని, కృష్ణమోహన్ రెడ్డి గారిని, వికాట్ కంపెనీకి ఉన్న పనిచేస్తున్నటువంటి గోవిందప్ప గారిని అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేసి ఏదో జరిగిపోయిందన్నట్టు క్రియేట్ చేయాలని ప్రయత్నం చేశారు. నిన్న గౌరవ మిథున్ రెడ్డి గారు బెయిల్ వచ్చిన దాంట్లో ఆ బెయిల్ పిటిషన్లోనే కోర్టు స్పష్టంగా మెన్షన్ చేసింది, దీంట్లో ఎటువంటి ఆధారాలు లేవు అని చెప్పి. కేవలం మభ్యపెట్టుకోవడం కోసం వాళ్ళు క్రియేట్ చేసుకున్న వ్యవస్థలతో వాళ్ళు దోచుకోవడం కోసం గత ప్రభుత్వాన్ని తప్పులు పడుతూ ఇప్పుడు వాళ్ళ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ వాళ్ళు జోబులు నింపుకుంటున్నారు. కోవిడ్ కరోనా టైంలో ఈ ఆల్కహాల్ సంబంధించి న్యూట్రల్ అన్నటువంటిది ఏదైతే ఎక్స్ట్రా న్యూట్రల్ ఆల్కహాల్ అన్నటువంటిది శానిటైజర్కు ఉపయోగపడుతుంది అని చెప్పి కేంద్ర ప్రభుత్వం వాళ్ళు అప్పుడు డిస్టిలరీస్కి కొంచెం వెసులుబాటు కల్పించారు. దాన్ని తిరిగి రద్దు చేయకుండా అది కొనసాగుతుండడం వలన దాన్ని విచ్చలవిడితనంగా చంద్రబాబు నాయుడు గారు ఆ స్పిరిట్ని వాడుకుంటూ దోచుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. రెండు చేతుల్లో మందు బాటిళ్లు పట్టుకొని ప్రజల సమక్షంలో బహిరంగ సభలలో ప్రజల ముందర రెండు బాటిళ్లు పైకెత్తి తమ్ముళ్ళు మీకు మందు సరఫరా చేస్తా ఉన్నాడు, నాణ్యతమైన మందును సరఫరా చేస్తానని మాట్లాడాడు. ఇదే ఆయన చేసిన నాణ్యతమైనటువంటిది. ఒక చోట ఒక పబ్లిక్ ప్లేస్లో అక్కడే గోడౌన్లలో దొంగగా ఒక వ్యవస్థను క్రియేట్ చేసుకొని అక్కడే డిస్టిలరీస్ టైప్లో మిషనరీస్ పెట్టి స్పిరిట్ తెచ్చుకొని కలుపుతూ అక్కడి నుంచే బెల్ట్ షాపులకు సప్లై చేయడమా మీరు ఇచ్చేటువంటి నాణ్యతమైనటువంటి మందు? దానికి మళ్ళీ 99 రూపాయలు లేబుల్ ఒకటి, అవి కూడా వాళ్ళే తయారు చేసుకుంటున్నారు. ఇంత విచ్చలవిడితనం ఎప్పుడన్నా జరిగి ఉంటుందా? దాదాపుగా వేల మార్టులకు పర్మిషన్ ఇస్తున్నావు, వేల బెల్ట్ షాపులు, బెల్ట్ షాపులతో పాటు మళ్ళీ పర్మిట్ రూములు, ఈ పర్మిట్ రూములకు బెల్ట్ షాపులకు అంతా కూడా ఈ కల్తీ మద్యమే సరఫరా. ఇంకా ప్రజల ప్రాణాల గురించి ఏమి అతను ఆలోచన చేస్తాడు? వాళ్ళ జోబులు నిండాల, ఎలాగైతే దోపిడీ చేసుకుని జోబులు నిండాలన్నటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈ అక్రమాలు చేస్తున్నారు. దాదాపుగా 4,26,00,000 కేసుల ఐఎంఎల్ గత సంవత్సరంలో వాళ్ళు ప్రజలకు ఇచ్చారు. అందులో 70% క్వార్టర్ బాటిల్, దాదాపుగా 143 కోట్ల కేసులు కల్తీ మద్యాన్ని సరఫరా చేస్తున్నారు. గవర్నమెంట్ సప్లై చేసేటువంటి 3 క్వార్టర్ బాటిల్లో ఒకటి కల్తీ మద్యంగా ఉన్నట్టు అధికారులే స్పష్టం చేశారు. నిన్నగాక మొన్న ఎన్సీబీఆర్ రిపోర్టు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చింది. ఒక్క లిక్కర్ డెత్ కూడా ఆంధ్రప్రదేశ్లో లేదు గత సంవత్సరాలలో అని చెప్పి ఆ రిపోర్ట్లో పొందుపరిచింది, ఆ రిపోర్ట్లో తెలియజేసింది. అయినా మేము బురదల కార్యక్రమం ఆపలేదు. మీరు మాట్లాడుతూనే ఉన్నారు. గతంలో మీరు మాట్లాడడం, మీ భాగస్వామి బీజేపీ అని చెప్పుకున్నా కూడా తెలుగుదేశం సపోర్టుగా పురంధేశ్వరి గారు కూడా అనేక సార్లు మాట్లాడారు. ఇప్పుడు ఎందుకు నోరు ఎత్తట్లేదు? ఇన్ని ఒక కళ్ళకు మన సాక్ష్యాలతో సహా బయటపడుతున్నాయి. ఏ రకంగా స్పిరిట్ తెచ్చుకుంటున్నారు, ఏ రకంగా ఆ స్పిరిట్ని ఆ కల్తీ మద్యంలో కలిపి ఎలాగా బెల్ట్ షాపులకు సప్లై చేస్తున్నారు, ఆధారాలతో సహా కూడా చూపించాం. ఆ లేబుల్స్ నుంచి ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు నెలకొల్పోయినాయని చెప్పి ఎవరు నోరెత్తట్లేదు అని అంటే ఇదంతా కూడా ఒకరికొకరు మీకింత మాకింత అని మాట్లాడుకొని చేస్తున్నట్టుగా స్పష్టమవుతోంది. కానీ ప్రతిపక్ష పార్టీగా మేము గట్టిగా దీనిపైన మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం.